Maredumilli ఘాట్ రోడ్లో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ప్రమాద స్థలాన్ని పరిశీలించిన హోంమంత్రి వంగలపూడి అనిత బస్సు భద్రాచలం వెళ్తుండగా ప్రమాదం జరిగిందని తెలిపారు. బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని చెప్పారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని హోంమంత్రి అనిత అన్నారు.
మనకి మారేడుమల్లికి చింతూరుకి మధ్యలో ఉన్న దుర్గా టెంపుల్ దగ్గర ఒక టూరిస్ట్ బస్సు ఎర్లీ మార్నింగ్ బోల్తా పట్టం మనందరికీ కూడా తెలుసు. అందులోని 9 మంది మృతి చెందడం కూడా చాలా బాధాకరమైన సంఘటన, దురదృష్టకరమైన సంఘటన. ఆ సంఘటన తెలిసిన వెంటనే ఇమీడియట్ గా లోకల్ ఎస్పీ గారు, అదేవిధంగా లోకల్ పోలీస్ సిబ్బంది, అదేవిధంగా కలెక్టర్ గారు అందరూ కూడా స్పాట్ కి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా చేసి ఇక్కడ ఉన్న క్షతగాత్రులందరినీ కూడా ఇమీడియట్ గా చింతూరు హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. అందులో ఇద్దరు ముగ్గురికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న క్రిటికల్ గా ఉన్న వాళ్ళు కూడా భద్రాచలం కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. విత్ ఇన్ 2 అవర్స్ లో రెస్క్యూ ఆపరేషన్స్ అన్ని కూడా పూర్తి చేసుకుని అంబులెన్స్ కూడా అరౌండ్ 8 అంబులెన్సెస్ 9 అంబులెన్సెస్ కూడా రెడీగా పెట్టుకుని కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా చాలా చక్కగా మానిటర్ చేసుకుని ఇమీడియట్ గా ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. సంఘటన తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ సంధ్యారాణి గారిని, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని కూడా వెళ్ళమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని నేపథ్యంలోనే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.